హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా బాధాకరమైన విషయం అండి. ఏంట్రా అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలోని లడ్డూల గురించి. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ఇష్యూ ఎంత పెద్దగా అవుతోంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే కొద్దిమంది లడ్డూలు విషయాన్ని ఇంత పెద్దగా చెయ్యాలా, మీరు మీరే సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది కదా, శిక్ష చేస్తే సరిపోతుంది కదా అనే విధంగా చాలామంది అయితే చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారండి. దాని గురించి ఎవరెవరి మనోభావాలు ఎలా ఎలా దెబ్బతిన్నాయి, ఎవరిది తప్పు అనే దాని గురించి కాసేపు మనం మాట్లాడుకుందాము. <clears throat> ఎగ్జాంపుల్ చెప్పాలా అంటే, మా అమ్మ, మేము ఆర్యవైశ్యులము. మా అమ్మ ఎప్పుడే కానిలే చిన్నప్పటి నుంచి అంతేనండి, ఎగ్ కోడిగుడ్డు కూడా ముట్టదు. కోడిగుడ్డు ముట్టాలన్నా కానీ కొబ్బరి చిప్ప ఇచ్చి పాముకి, అకస్మాత్ నాగపంచమి వస్తే పాము పుట్టలో కోడిగుడ్డు వేయాలంటే కొబ్బరి చిప్ప ఇచ్చి ఆ వేరే షాపుకు వెళ్ళమని అక్కడ కోడిగుడ్డు తీసుకొని వచ్చి ఇస్తే మళ్ళీ మా అమ్మ ఆ కొబ్బరి చిప్ప అలాగే పట్టుకుని వెళ్ళి పుట్టలో వేసేదన్నమాట. అలా ఉండిందండి మా అమ్మ. మా అమ్మ అలాగే బ్రాహ్మిన్స్ కానీ వేరే చాలా క్యాస్ట్ వాళ్ళు కానీ కొద్ది కొద్ది మంది నాన్ వెజ్ తినకుండా ప్యూర్ వెజ్గా ఉండే అలాంటి వ్యక్తులకు ఎంతటి మనోభావన అవుతుంది అంటే ఇలాంటి స్థితి వల్ల వాళ్ళకే అర్థమవుతుందండి. ఇప్పుడు మా అమ్మ ఆవేదన, మా అమ్మ పడే బాధ, మా అమ్మ చాలా భక్తురాలండి, దేవుని భక్తి అంటే పిచ్చి మా అమ్మకి. అంతటి భక్తురాలకి ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని చెప్పేసి ఎంత కృంగిపోతా ఉంది తెలిసిన. మా ఇంట్లో అందరూ కూడా అంతే, అయ్యో నాన్ వెజ్ కలిసిందా లడ్డూలో, అంతటి మహత్తరమైన లడ్డూలో మనం ఇలా చేసామా అని చెప్పేసి చాలా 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 బాధ అవుతా ఉందండి మనసుకి. ఆఫ్టర్ ఆల్ ఒకరోజు ఎప్పుడో పప్స్ తెమ్మని చెప్తే వెజిటేబుల్ పప్స్ తెచ్చుకుందాము అని చెప్పేసి తెస్తే వాళ్ళు ఎగ్ పప్స్ ఇచ్చి పంపించేస్తే మేము తినలేదు. కానీ దాన్ని చేతిలోకి తీసుకొని చూసిన దానికే మాకు చీ అనిపించిపోయేసి అలాగే అది పారేసి చెయ్యి కడుక్కొని ఏం రా స్వామి అని చెప్పేసి 2-3 రోజులు అదే జ్ఞాపకం వచ్చి సరిగ్గా భోజనం కూడా తినలేని స్థితులు కూడా ఎన్నో అనుభవించామండి. అలాంటిది ఇప్పుడు ఇలా లడ్డూలో ప్రసాదంలో నాన్ వెజ్ అది మనం తిన్నాము అంటే ఎంతటి బాధాకరమైన విషయం అంటే, అప్పుడు వాళ్ళ మీద, బేకరీ వాళ్ళ మీదే మాకు అంత కోపం వచ్చినప్పుడు ఇప్పుడు ఇలా చేసిన వాళ్ళ మీద కోపం రావడము తప్ప అండి. కోపం వస్తే దాన్ని ఎక్స్ప్రెస్ చేయడం కూడా తప్ప. ఈ రోజా కానీ ప్రకాష్ రాజ్ కానీ వాళ్ళందరూ వచ్చేసి ఏం మాట్లాడతారు అంటే, ఏమిటికి మీరు ఇంత రైజ్ అవుతారో, దీన్ని ఆరాంగా సింపుల్గా సాల్వ్ చేసే ఇష్యూ కదా అంటే, మీరు తింటారో పంది మాంసాలు ఆవు మాంసాలు ఏమంటే అది పనికి మాలిన గడ్డంతా మీరు తింటారు కాబట్టి మీకు భక్తి శ్రద్ధ లేదు కాబట్టి పై పైన నటిస్తారు కాబట్టి నటనలో మునిగి తేలుతా ఉన్నారు కాబట్టి మీకు ఎట్లా నీచానికి నీచమైన మాటలన్నా ఉంపించుకుంటారు కాబట్టి మీరు నోటుకు వచ్చిందంతా మాట్లాడతారు. కానీ మేము అలా కాదే, మాలాంటి వాళ్ళు ఎంతోమంది బ్రాహ్మణులు కానివ్వచ్చును, నాన్ వెజ్ని అసహించుకునే ప్రతి ఒక్కరూను, దైవ భక్తుండే ప్రతి ఒక్కరూను మనోవ్యాధి ఎలా ఉంటుందిరా అంటే అంత మనస్తాపానికి గురైతా ఉన్నామండి, అంత బాధపడతా ఉన్నాము. అలాంటి బాధని ఎక్స్ప్రెస్ చేసుకోవడం కూడా తప్పేనా? ఇలాంటి బాధే పవన్ కళ్యాణ్ గారు కూడా పడ్డారు కాబట్టి ఒక ఎంతో నిష్ఠావంతమైన లడ్డూనికి, లడ్డూ ప్రసాదంకి ఇలాంటి అపశృతి అని చెప్పేసి ఆయన బాధతో హిందువులందరూ ఏకం కావాలి, హిందుత్వం నిలబడాలి, ప్రతి ఒక్క మతాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పేసి తన చెప్తా ఉంటే దాన్ని కూడా తప్పు పెట్టుకొని చేస్తారు. మళ్ళా అనక పరిహార దీక్ష అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉంటే ఎవరో రోజా ఫ్యాన్స్ వచ్చేసి కొద్దిగా కామెంట్స్ చేస్తారండి, ఏం పరిహార దీక్ష, ఇట్లా పరిహార దీక్ష చేస్తే ఇదైపోతుంది అదైపోతుంది అని చెప్పేసి. ఇప్పుడు అప్పుడు మా ఊరిలోనే ఏదో ఒక కార్యక్రమం అయ్యి ఏ అపస్థుతి, ఎవరో చనిపోతేనే మళ్ళీ అయ్యో ఇది మైలు తర లెక్క అని చెప్పేసి మళ్ళీ పన్యారం చేసి ఊరంతా శుద్ధి చేసి నీళ్లు చెల్లి అలా ఎంతో శ్రద్ధగా చేసి దేవునికి శాంతి చేశారండి. తెలిసో తెలియకుండానో ఒక దైవ ప్రోగ్రామ్ నప్పుడు ఎవరో చచ్చిపోతేనే అలా చేస్తారంటే, అలాంటి తెలిసి తెలిసి సాక్షాత్తు ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి గుడిలోకి లడ్డూ ప్రసాదాల్లో కల్తీ జరిగి, కల్తీ అంటే మామూలు అలా ఇలా కల్తీ కాదండి, మామూలు కల్తీ జరిగితేనే అది చాలా అపస్థుతి. అంటే నాన్ వెజ్ మెటీరియల్స్ అంత వరస్ట్గా ఉండే మెటీరియల్స్ కలిసి అక్కడి నుంచి తిరుపతి గుడిలోకి వెళ్ళి గుడిలో నుంచి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఆ ప్రసాదం పెట్టారు అంటే ఎంతటి అపస్థుతి అండి, ఎంతటి అపస్థుతి. ఇలాంటి అపస్థుతుల వల్లే ఈ వరదలు వచ్చి విజయవాడలు కానివచ్చును, ఇంకొక జాగాల భూకంపాలు కానివచ్చును, అలా అయ్యేది. అదంతా మీకు తెలిసే లేదో, దాన్ని కూడా మూసిపెట్టుకుని దాన్ని కూడా కరెక్ట్ అనే విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ వైసీపీ పార్టీ వాళ్ళకి అనేది నాకైతే అర్థమవుతా ఉండదండి. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, మీకు మద్దతుగా మాట్లాడే వగ లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి, అంతేకాని దీన్ని హేళనగా మాట్లాడొద్దండి అంటే మళ్ళీ రోజా వచ్చేసి మళ్ళీ చంద్రబాబు నాయుడే తప్పు చేసిండేది, ఇప్పుడెలా ఎత్తి చూపించా అప్పుడెలా ఎత్తి చూపించా అంటుంది. కానీ అయ్యో 700 రూపాయలు ఉండే నెయ్యి 300 రూపాయలు కొనేటప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారికి అంత మాత్రం నాలెడ్జ్ లేదా? 700 రూపాయలు ఉండేది 300కి ఎలా ఇస్తారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కొనే కారు కోటి రూపాయల కారు అకస్మాత్ 10 లక్షలకి ఎవరన్నా ఇస్తారంటే దాంట్లో మెటీరియల్ ఏమైనా ఉంటుంది అని చెప్పేసి ఆయన యోచన చేయడా? ఆయనకు మాత్రము యోచన చేసి అంత భారీగా కొనేది లడ్డూ విషయంలో మాత్రం నాణ్యత కోల్పోతుంది అని చెప్పేసి తెలియదా? ఇవంతా కూడా దృష్టిలోకి తీసుకొని రాకుండా ఆమె సైలెంట్గా ఉండిపోకుండా ఇలాంటి మాటలు మాట్లాడి రోజా తన మర్యాద తనే తీసుకుంటా ఉందండి. రోజా మాత్రము చాలా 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 వరస్ట్గా బిహేవ్ చేస్తూ ఉంది. సంవత్సరానికి 10 మాటలు తిరుమల వెళ్ళడం కాదు రోజా గారు, మీరు వెళ్ళి వెళ్ళి దేవునికి మొక్కుంటారు చూడండి, ఆ మొక్కుండేదంతా మీకు ఇంకా పాపమే. కానీ ఆ భగవంతుడు మిమ్మల్ని చూసినప్పుడంతా మీరు చేసిన పాపాలంతా కూడా రివైండ్ చేసుకునేసి మీకు ఖచ్చితంగా దానికి సరిపడా శిక్ష మీకు వేయనే వేస్తాడు. మీకు కానీ వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరెవరు అన్యాయం చేసినారో అందరికీ కూడా సరైన శిక్ష మాత్రము ఖచ్చితంగా మీకు పడనే పడుతుంది, పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటా ఉన్నాము. ఇకనైనా వైసీపీ పార్టీ వాళ్ళు మీకు చేసేకెట్లో వగ లేకుండా అంత దుర్మార్గాలు, అన్యాయాలే చేసినారు. ఇకనైనా నోరు మూసుకొని కూర్చుంటే వాళ్ళ పనేమో వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసే శుద్ధి ఈ పవన్ కళ్యాణ్ గారి హయాంలో కాకపోయినా ఆయన పోయి గుడిమెట్లు కడగడము, పసుపు కుంకుమ వాడడము, 11 రోజులు దీక్ష చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మీరేమండి చేస్తూ ఉండారు? మైకుల ముందర కూర్చొని మళ్ళా మీరు చేసిన తప్పును కప్పుపుచ్చుకొని వేరే వాళ్ళని తప్పు పెడతా ఉన్నారు, అంతేకాని మీరు చేసిన నిర్వాహాలు ఏమీ లేదు. ఇంతకీ ఒకటి నాకైతే అర్థమవుతా లేదండి, తిరుమల తిరుపతి దేవస్థానంలో టెండర్ వేస్త్రీ, వాళ్ళు తక్కువ రేటుకి ఇచ్చిరి, మీకు బుద్ధి గడ్డి తినేసి 700 రూపాయల నెయ్యిని 300 ఇస్తా ఉన్నా కానీ మీరు ఏమి పట్టించుకోకుండా ఆ నెయ్యి వాడుతారు. ఓకే, అదంతా యాడన్నా పోనీ అంటే ఇలా తిరుమల తిరుపతి దేవస్థానంలో డబ్బులు లేవా? 700 రూపాయలు నెయ్యి కొనే డబ్బు లేదా తిరుపతి దేవస్థానంలో? లడ్డూలు మీకు మామూలు రేటుకి ఇచ్చి 700 నెయ్యితో ఇస్తే గిట్టుబాటు అవ్వదా? లాస్ అవుతుందా? అదేమీ లేదు కదా. కొన్ని కోట్లాది కోట్ల డబ్బు తిరుపతికి వస్తూ ఉంటే మీరు ఇలాంటి పనులండి చేసేది. చిరుతలు వచ్చి మనుషుల్ని మింగేస్తూ ఉంటే మీరు ఏం చేస్తూ ఉండారు? కర్రలు ఇస్తారు అప్పుడు ఫెన్సింగ్ వేయకుండా. ఇప్పుడు లడ్డూల్లో మోసాలు, అప్పుడు బాత్రూమ్స్లో మోసాలు, ప్రతి ఒక్క జాగాలను మోసం, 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 మోసం. ఇలాంటి మోసాలని ఎవడు ఓర్చినా భగవంతుడు మాత్రం అస్సలు ఓర్వడు. అది అందుకనే భగవంతుడు ఎప్పుడు తను డైరెక్ట్గా రాకపోయినా మనిషి రూపంలో వస్తాడు. అలా మనిషి రూపంలోనే పవన్ కళ్యాణ్ గారి రూపంలో వచ్చాడు. వచ్చి మిమ్మల్ని 156 సీట్లు గెలిచిన మిమ్మల్ని 11 సీట్లు పడేశాడు. ఇప్పుడు ఈ లడ్డూ విషయం కూడా భగవంతునికి అప్పుడే తెలుసు కాబట్టి ఆ శిక్ష ఆల్రెడీ అమలు చేశాడు. ఇప్పుడు మళ్ళా మీరు దీన్ని సమర్థవంతంగా మీకు అనుగుణంగా మార్చుకోవాలని చెప్పేసి ఇది కరెక్ట్, కరెక్ట్, కరెక్ట్ అని కన్నా మాట్లాడిండారా అంటే దీనికి శిక్ష కూడా మీరు దగ్గరలోనే పడతారు ఖచ్చితంగా. అందుకనే చెబుతున్నాను, దయచేసి ఇది ఒక్క దేవునికే కాదు, హిందువులకే కాదు, ప్రతి ఒక్కరూ దేవుణ్ణి నమ్మే ప్రతి ఒక్కరి మనోభావానికి దెబ్బతీసిన ఈ వైసీపీ పార్టీ వాళ్ళు కానివ్వచ్చును, ఎవరైనా కానివ్వచ్చును, దీంట్లో సంబంధం ఉండే ప్రతి ఒక్కరికి శిక్ష అనేది మాత్రం 110% పడి తీరుతుంది, పడి తీరాలా అని చెప్పేసి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ జై వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. వీళ్ళందరికీ శిక్ష పడేలా చెయ్యప్ప, ఓం నమో వెంకటేశాయ. జై హింద్, జై జనసేన.